అభివృద్ధి బావనాలు తమిళనాడు రాష్ట్రం తిరునెల్వేలి జిల్లాలో కుడంకుళం అను అణు అణు విద్యుత్ కేంద్రం ఉంది. ఆఫ్రికాలో ఐవరీకోస్ట్ ఐవరీకోస్ట్ అనే దేశం ఉంది. అబిజబ్ అబిద్జాన్ పట్టణం. దేశ మొత్తం ఆదాయాన్ని దేశ మొత్తం ఆదాయాన్ని దేశ జనాభాతో భాగిస్తే సగటు ఆదాయం వస్తుంది. ఈ సగటు ఆదాయాన్ని తలసరి ఆదాయం అని కూడా అంటారు. తలసరి ఆదాయం దేశం మొత్తం ఆదాయం దేశ జనాభా. అన్ని దేశాల తలసరి ఆదాయాన్ని అమెరికన్ డాలర్లతో లెక్కిస్తారు. వ్యక్తి జీవించే సగటు కాలం జన్మించిన నుండి ఒక వ్యక్తి యొక్క సగటు జీవిత కాలాన్ని సూచిస్తుంది. అక్షరాస్యత ఏడు సంవత్సరాలు పైబడి ఏదైనా భాషలో అర్థవంతంగా చదవడం, రాయడం చేయగలిగిన వారి శాతం. శిశు మరణాలు సజీవంగా పుట్టిన ప్రతి వెయ్యి మంది పిల్లలలో ఒక సంవత్సరం పూర్తి అయ్యేసరికి ఎంతమంది చనిపోతున్నారో తెలియజేసే సంఖ్య. నికర హాజరు శాతం తొమ్మిది పది తరగతులలో పిల్లలు నికరంగా బడికి హాజరవుతున్న పిల్లల శాతం. రాష్ట్ర శిశు మరణాల అక్షరాస్యత అక్షరాస్యత సెకండరీ స్థాయిలో నికర వెయ్యి టూ థౌజండ్ సిక్స్టీన్ శాతం రెండు వేల పదకొండు హాజరు శాతం. Haryana thirty three seventy seven sixty one, Himachal Pradesh twenty five eighty four sixty seven, Bihar thirty eight sixty four forty three. రెండు వేల ఐదు సంవత్సరంలో భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వాలు విద్యపై సగటు ప్రతి విద్యార్థిపై వెయ్యి నలభై తొమ్మిది వెయ్యి నలభై తొమ్మిది రూపాయలు ఖర్చు పెడితే, అదే హిమాచల్ ప్రదేశ్లో రెండు వేల ఐదు రెండు వేల రూపాయలు ఖర్చు పెడుతుంది. రెండు వేల పదిహేడు సంవత్సరానికి పన్నెండు వేల యాభై ఐదు అమెరికా డాలర్లు లేదా అంతకంటే ఎక్కువ తలసరి ఆదాయం ఉన్న దేశాలను అధిక ఆదాయ దేశాలు లేక ధనిక దేశాలు అంటారు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో తొమ్మిది వందల తొంభై ఐదు అమెరికా డాలర్లు లే డాలర్ల కంటే తక్కువ తలసరి ఆదాయం ఉన్న దేశాలను తక్కువ ఆదాయ దేశాలు అంటారు. ఉత్పత్తి ఉపాధి. భారతదేశంలో ఏ రంగంలో ఎంతమంది ఉపాధి పొందుతున్నారు కింది పట్టిక తెలియజేస్తుంది. Nineteen seventy two seventy three వ్యవసాయం సెవెంటీ ఫోర్, పరిశ్రమ సేవలు లెవెన్ ఫిఫ్టీన్, రెండు వేల పదిహేడు పద్దెనిమిది twenty five forty four twenty five thirty one. ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ మార్చి. G D P gross domestic product స్థూల దేశీయోత్పత్తి nineteen seventy three seventy four forty three percent, పరిశ్రమ ట్వంటీ టూ పర్సెంట్, సేవలు thirty five percent. Two thousand fifteen sixteen ninety nineteen percent, twenty eight percent, fifty three percent. రెండు వేల పదిహేడు పద్దెనిమిది రంగాలు మొత్తం వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం. కార్మికులు ninety four point six, twenty four point four, thirty one point zero.